అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మైన్ డైమండ్ ఫెస్టివల్ని మేడం గారి చేతిగా కే దివ్య గారి చేతి మీదుగా లాంచ్ చేయడం జరిగింది. సో అలాగే మా కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేతి మీదుగా ఈ షోని మనం లాంచ్ చేశాము. సో ఈ షోలో ప్రత్యేక ప్రత్యేకత ఏంటంటే, ఈ డైమండ్ ఫెస్టివల్ అనేది ఎవ్రీ ఇయర్లో ఒకసారి పెడతాం అనమాట. ఓన్లీ ఫర్ నైన్ డేస్ ఉంటుంది. సో రెగ్యులర్గా మన దగ్గర ఏదైతే స్టాక్ ఏదైతే ఉందో దానికి డబుల్ స్టాక్ అనేది మన డిస్ప్లేలో ఉంటుంది. సో మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇది, so more of the collection wedding డిజైన్లో కానీ, తర్వాత ఫింగర్ రింగ్స్లో కానీ, నెక్లెస్, హారం, వడ్డానం, సో అన్ని లాట్ ఆఫ్ వెరైటీస్ అనేది ఈ నైన్ డేస్ ఎక్స్ ఎక్స్పోలో ఉంటాయి. సో మనకి దీనికంటే స్పెషల్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేసాం అనమాట. డైమండ్ స్టోన్ వాల్యూ మీద up to twenty percent offer అనేది కూడా అవైలబిలిటీ ఉంది. సో కస్టమర్కి ఇప్పుడు రేట్ కూడా బాగా హైలో అవుతుంది కాబట్టి టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే మనం గోల్డ్ రేట్ అనేది బ్లాక్ చేసే ఫెసిలిటీ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో మెయిన్గా ఏంటంటే ఈ షో అనేది కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్చేస్ నీడ్ని బట్టి number of designs, models, collections అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో అందరి కస్టమర్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు పూజిత. నేను యుఎస్లో వర్క్ చేస్తూ ఉంటాను. So I'll be coming here India, and every time whenever come India, I'm like back to back customer to this Malabar Gold and Diamonds అండి, especially in the Vijayawada branch. So multiple times like ఎందుకు ఇది నా గో టు అయింది అంటే ఇక్కడ ఎక్స్ ఎక్స్క్విజిట్ కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి, especially on the diamonds, and they are like unique collections. And if you want to have like like daily wear or sleek or also the bridal collections, చాలా హ్యూజ్ హెవీ సెట్స్ కూడా దొరుకుతాయండి మీకు. So what stands out Malabar compare to other stores is because the trust between the customer and the store, ఆ బ్రాండ్ అండి. సో మీరు పద్దాకలు వస్తే మీకు అర్థమవుతుంది, like they even offer the other things, like even like అంటే like one year life long warranty ఇస్తారు, మెయింటెనెన్స్ ఇస్తారు. So this is very useful for the people, customers అండి.
నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఒక రెగ్యులర్ కస్టమర్ని. I really love the designs or they have a vast collection and I really love all of them.
నమస్తే అందరికీ. నా పేరు ప్రణవి. నేను మేకప్ ట్రైనర్ని ఇక్కడ విజయవాడలోనే. సో నేను చాలా నాళ్ళ నుంచి మలబార్లో తీసుకుంటూ ఉన్నాను. అండ్ రీసెంట్గా నేను తీసుకున్న స్మాల్ టాప్స్కి నాకు చాలా మంచి రివ్యూస్ వచ్చినాయి. చాలా మంది అడిగారు ఎక్కడ తీసుకున్నావు అని. I definitely recommend Malabar. Thank you.